భాషలో నియంతృత్వం పనికిరాదు, సరళత్వం కావాలని ఈనాడు తెలంగాణ సంపాదకులు డిఎన్ ప్రసాద్ అన్నారు. ఇతర భాషలలోని పదాలను కూడా మన భాషలో చేర్చుకోవడానికి ఇబ్బంది పడకూడదని, అలాగని అన్ని పదాలు కాదు కొన్ని మాత్రమే అని సూచించారు. హైదరాబాద్ రవీంద్రభారతి ప్రివ్యూ థియేటర్లో పద్య సారస్వత పీఠం తెలంగాణ ఆధ్వర్యంలో దాశరథి శతజయంతి వేడుకలు, కాళోజీ జయంతి, గురుపూజోత్సవం, కవి సమ్మేళనంతో పాటు అవుసుల భానుప్రకాష్ రచించిన ట్రెండింగ్ పద్యాలు ఆవిష్కరణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. అఖిల భారతీయ సాహిత్య పరిషత్ అధ్యక్షుడు ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి అధ్యక్షతన జరిగిన సభలో ఆవిష్కర్త ముఖ్య అతిథిగా డిఎన్ ప్రసాద్ పాల్గొన్నారు. తమ పత్రికలో ఎక్కడైనా ఆంగ్లం పదం దొర్లితే గుర్తించి తమ చైర్మన్ రామోజీరావు వాటిని తీసుకుని తెలుగు చేయించేవారని కార్యక్రమంలో డిఎన్ ప్రసాద్ తెలిపారు. వాడదగ్గవైతే ఖచ్చితంగా అమలులో పెట్టేవారని, ఈనాడు పాఠకులైన సాహితీవేత్తలు ఆంగ్ల పదాలకు సమానార్థం వచ్చే తెలుగు పదాలు కనుగొంటే తమకు పంపించాలన్నారు. ఆంగ్ల పదం లేని తెలుగు పత్రిక ఇచ్చే రోజు కోసం ఎదురు చూస్తున్నామని, తద్వారా తెలుగు భాషను పరిపుష్టం చేసుకునే అవకాశం ఉంటుందన్నారు.
టెక్నాలజీలో కూడా తెలుగులో కనుక అటువంటి పుస్తకాలు రాగలిగితే తెలుగు డెఫినెట్ గా దాని ఏమంటుంది, ఎందుకంటే అది చదువుతున్నాము అంటే ఇది మనకి జీవితంలో ఎక్కడో అక్కడ ఉపయోగపడాలి. ఉపాధి అనేది సరిహద్దులు దాటి వెళ్ళిపోయింది, విశ్వవ్యాప్తం అయిపోయింది. పిల్లలకి భాష తనకి దైనందిన జీవితంలో ఉపయోగపడాలి, తన దైనందిన జీవితంలో తన ఉపాధికి అది సపోర్ట్ చేసే విధంగా ఉండాలి. అది లేకపోతే భాషని మరి ముందుకు పోదు. అందుకని భాష సరళీకరణ జరగాలి, భాషా నియంతృత్వం విడనాడాలి. ఇది కూడా కొన్ని ప్రాంతీయ భాషల్లో జరుగుతాం. అనేక కొత్త పదాలని ఇప్పుడు తర్జుమా చేయించుకొని వాళ్ళ భాషల్లో ప్రవేశపెట్టి వాటిని యూజ్ చేయడం జరుగుతాం. తెలుగులో ఆ ప్రయత్నం జరగటం లేదు. ఆ ప్రయత్నం జరిగిన నాడు మాత్రమే భాష మనకి నిలబడుద్ది. నిలబడి కొంతమంది నేర్చుకోవడానికి పిల్లలు ముందుకు రావడానికి అవకాశం ఏర్పడుతుంది.